Kolkata PG వైద్య విద్యార్థిని అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా వైద్యులు ఆందోళనకు పిలుపునిచ్చారు. 24 గంటల పాటు విధులను బాయ్కాట్ చేశారు. ఇందులో భాగంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా వైద్యులు ఆందోళన బాట పట్టారు. వైద్య సేవలను నిలిపివేసి స్టెప్ డౌన్ ప్రకటించారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఒకరోజు ఓపీ సేవలు నిలిపివేయాలని ఐఎంఏ పిలుపునిచ్చింది. ఇవాళ ఉదయం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల ఓపీకి దూరంగా ఉండాలని కోరింది. ఈ మేరకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేసింది. ఐఎంఏ పిలుపుతో ప్రైవేట్ ఆసుపత్రులు ఓపీని నిలిపివేస్తున్నట్లుగా ప్రకటించాయి.
छात्र एकता जिंदाबाद, जिंदाबाद जिंदाबाद, छात्र एकता जिंदाबाद।
కోల్కతా ఘటన వెనుక ఉన్న కుట్ర కోణాన్ని వెలికితీసి దోషులను కఠినంగా శిక్షించాలని వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. నిందితులు ఎవరైనా సరే వదిలిపెట్టొద్దని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా వైద్యులు, వైద్య సిబ్బందికి పటిష్టమైన భద్రత కల్పించేలా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
हम तुम्हारे साथ हैं। We want justice, we want justice, we want justice. 1 2 3 4। बंद करो ये अत्याचार। 1 2 3।